జయ శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందము. బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తున్నాడు. అందులో భాగంగా ధ్యాన శ్లోకము. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. అయనమంటే ఎరుగువాడు అని అర్థంతో చూస్తే సమస్త జీవులకు సాక్షి అయి ఉన్నవాడివి నీవు. నారమంటే జలం, అయనమంటే నివాస స్థానం అని అర్థంతో చూస్తే జలంలో నివసించేవాడవైన నీవు నారాయణుడవు. ఈ జగద్రూప దృశ్యమంతా నీ మాయే అయి ఉన్నది కనుక కనిపించేదే నీ నిజరూపం అనడానికి వీలు లేదు. ఇలా నారాయణుడు అనడంలో ఎన్నో అర్థాలను గుర్తించవచ్చు. నేను జన్మించినప్పుడు నూరేళ్లు వెతికినా నిన్ను కనుగొనలేకపోయాను కదా. నీవు ఒకచోటనే ఉంటావని చెప్పడానికి వీలు లేదు. బహువిధములుగా ప్రకాశిస్తూ ఉండే నీలో ఈ లోకాలన్నీ ఇమిడి ఉన్నాయి. లోకంలో నీవు ఉంటావు. నీ మాయ ప్రభావం చేత ఏ విధంగానైనా ఉండగల సమర్థుడవు. ఓ స్వామి విను, బయట కనిపించే ఈ ప్రపంచమంతా నీ మాయ. అదే యథార్థమైన పక్షంలో యశోదాదేవి తన కన్నులారా నీ కడుపులో సర్వ ప్రపంచాన్ని ఎలా చూసింది? మరలా ప్రపంచాన్ని నీయందు చూసిందా? లేదు. కనుక అదియును అనిత్యమే అనవలసి ఉన్నది. నీ కడగంటి చూపు వ్యాపించుట చేత లోపల ఉన్న ప్రపంచం బయట, బయట ఉన్న ప్రపంచం లోపల కనిపిస్తున్నది. అట్లు కానరానప్పుడు నీ స్వరూపంగానే భాసిస్తుంది. స్వామి, మొదట నీవు ఒక్కడిగానే ఉన్నావు. తరువాత గొల్ల పిల్లల్లో దూడల్లో వెలుగొందావు. అనంతరము చతుర్భుజులైన విష్ణువుల రూపాలలో ప్రాణులందరి నమస్కారములు అందుకు అందుకుంటున్నట్లు కనిపించావు. నీ వైభవాన్ని ప్రకటింపజేస్తూ నన్ను ఆనంద పరవశుడివి చేశావు. ఆ తరువాత బ్రహ్మాండాలన్నీ చూపావు. మళ్ళీ ఒక్కడిగా కనిపిస్తున్నావు. ఆహా, నీ లీలల వైభవం గురించి ఏమని చెప్పను? సృష్టి చేసేటప్పుడు నా స్వరూపము వలె, వృద్ధి చేసేటప్పుడు నీ స్వరూపం వలె, లయం చేసేటప్పుడు రుద్రుని స్వరూపం వలె అజ్ఞానుల దృష్టికి గోచరిస్తున్నావు. వాస్తవానికి సర్వము నీవై ఉన్నావు. స్వామి, నీవు దుష్టులను శిక్షించుటకు, సజ్జనులను కాపాడుటకు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వాపన, వామన, పరశురామ, శ్రీరామ, కృష్ణావతారములు ధరించావు. నీ లీలలు అనంతము. వాటిని తెలుసుకోవడం ఎవరికీ శక్యం కాదు. స్వామి, యోగమాయ చేత లోకాలను అజ్ఞానమనే ఆవరణలో ఉంచుతున్నావు. ఇలా సర్వజనులను అజ్ఞానమనే చీకటిలో నిద్రింపజేస్తూ పైకి మాత్రం నీవు యోగనిద్రలో ఉన్నట్లు కనిపిస్తావు. ఓ పరబ్రహ్మ స్వరూప, నీ లీలలు ఏ విధంగా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో, ఎలా జరపబడుచున్నాయో తెలుసుకోగల వారెవ్వరు?
స్వామి, నీవు సచ్చిదానంద నిర్మల అఖండ స్వరూపుడవు కనుక కల వంటిది అనేక రకాల దుఃఖాలతో అజ్ఞానంలో మునిగి ఉన్న ఈ జగత్తు నీ స్వరూపమని చెప్పడం కుదరదు. నీకు ఉత్పత్తి స్థితి లయములు లేకపోయినా మాయ చేత అవి ఉన్నవాని వలె కనిపిస్తావు. ఉన్నది నీ ఒక్కడివే, ఇదియే సత్యము. నీవే అంతటికీ మొదటివాడవు, నీకు అంతం లేదు, శాశ్వతుడవు, ఆత్మస్వరూపుడవు నీవు, స్వయం ప్రకాశకుడవు నీవు, సర్వము నీలోనే ఉన్నవాడివి, నిత్యానంద స్వరూపుడవు నీవు, సంపూర్ణ ఆనందానికి నిలవైన వాడవు. అవ్యక్తంగా ప్రకృతిని మీరు వెలుగొందే నిన్ను వాక్కుతో కాని మనస్సుతో కాని ధ్యానించడం సాధ్యమయ్యే విషయం కాదు. ఓ స్వామి, ఇటువంటి నీవు సమస్త జీవులలోని ఆత్మస్వరూపుడవని, సకల ఆత్మలకు ఆత్మైన పరమాత్మ స్వరూపుడవని నీ యొక్క అమృత స్వరూపాన్ని గుర్తించగలిగిన వారు వారు గురువనే సూర్యుని చేత తత్వజ్ఞానమనే చూపును పొంది ఉన్నవారు. అటువంటి వారు మాత్రమే సంసారమనే మాయా సాగరాన్ని దాటగలరు. ఒక తాడును చూసినప్పుడు తా దానిని తాడుగా గుర్తించలేనప్పుడు అది పాము వలె తోస్తుంది. దానిని దగ్గరగా చూసిన వారు అది తాడు మాత్రమే చెప్పినప్పుడు అది పాము కాదని తాడేనని గురి కుదురుతుంది. అదేవిధంగా తనలో ఉన్న ఆత్మయే అంతటా వెలుగొందుతూ ఉన్నదని గుర్తించినంత వరకు అజ్ఞానులకు నీవు కనబడవు. ప్రపంచం సత్యంగా అనిపిస్తుంది. జ్ఞానం చేత సత్యాన్ని గుర్తించినప్పుడు మాత్రమే నిన్ను సర్వత్రా గాంచగలరు. అదేవిధంగా సంసార సంబంధమైన బంధము, దాని నుండి విముక్తి అనే మోక్షము రెండు అజ్ఞానం చేతనే కల్పించబడినాయి. ఈ బంధము మోక్షము జ్ఞాన విజ్ఞానాలలో చేరవు. పరిపూర్ణ జ్ఞాన స్వరూపమైన పరమాత్మ కంటే అవి వేరే అస్తిత్వాన్ని కలిగి లేవు. ఇది ఎలాగంటే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది కాబట్టి మనకు రాత్రి పగలు అని ఏర్పడుతున్నాయి. కానీ సూర్యునికి రాత్రి పగలు అనేవి లేవు. అదేవిధంగా పరిపూర్ణుడైన జ్ఞానికి బంధము మోక్షం అనేవి లేవు. ఆత్మస్వరూపుడవైన నిన్ను శరీరంగాను శరీరానికి వెలుపల ఎక్కడో ఉంటావని భావించేవారు అజ్ఞానులు. వారి మూఢత్వం గురించి చెప్పడానికి ఏముంది? బుద్ధిమంతులైన సత్పురుషులు జడం చైతన్యం అనే భేదం లేక నిన్ను అంతటా దర్శించగలరు, తమలోనూ చూడగలరు. స్వామి, నీ పాదసేవ చేసి దానివల్ల లభించిన ధూళి కణం యొక్క అనుగ్రహం చేత నీ మహిమ తెలుసుకోగలను. కానీ లేకపోతే నా అంతటా నాకు సాధ్యపడదు. నాకు ఈ జన్మలో కానీ ఇంకొక జన్మలో కానీ నీ సేవకులలో ఒకడినై నిన్ను సేవిస్తూ ఉండే అదృష్టం కలిగేటట్లు అనుగ్రహించు. ఓ స్వామి, నీవు యజ్ఞ పురుషుడవు. వందలాది యజ్ఞాల హవిస్సులను అందుకునే నీవు సదా కడుపు నిండిన మహాపురుషుడివే. అయితే ఈ విధంగా గోప బాలుర వలె లేగల వలె రూపాలను ధరించి గోపికల వద్ద గోవుల వద్ద ఆకలి ఉన్నవాలి వలె పాలు తాగుతూ పరవశిస్తూ ఉన్నావు. ఈ విధంగా నీకు తృప్తిని కలిగించేలా చేసిన గోపికలు గోవులు ఎంతటి పుణ్యం చేసుకున్నాయో వివరించడం ఎలా సాధ్యం? కృప అనే అనంతత్వపు నిధిని కలిగి ఉన్న వాడవు కదా నీవు.
చక్కగా విచారిస్తే సర్వవ్యాపకమై అనాది అయి అనంత స్వరూపమై ఆనంద స్వరూపమై ప్రకాశించే పరబ్రహ్మమే ఈ నందుని మందలోని జనులకు స్నేహితుడై వర్తిస్తుంది. ఔరా, ఈ మందలోని వారి భాగ్యాన్ని గురించి ఏమనాలి? ఊహించేందుకు శక్యం కాని విధంగా ఉన్నది. ఓ కృష్ణ, పదకొండు ఇంద్రియాలకు అధిదేవతలైన చంద్రుడు మొదలైన వారు నేను శివుడు కలిపి మొత్తంగా పదముగ్గురమయ్యాము. మేమంతా ఎడతెగక ఇంద్రియాలనేడు పాత్రముల చేత నీ పాద కమలముల యందలి మకరందమనే అమృతాన్ని తాగుతున్నాము. ఒక్కొక్క ఇంద్రియానికి వేరు వేరుగా అధిపతులమై ఉన్నాము. అయినా మిక్కిలి ధన్యులమయ్యాము. అటువంటిది సర్వేంద్రియాలను సర్వేంద్రియాలను నీయందే వ్యాపింపజేసి వర్తించే గోపకులు గోపికల యొక్క విశిష్ట భాగ్య సంపద పొగడటానికి ఆలోచించడానికి కానీ ఎవరికీ సాధ్యపడుతుంది? భక్తుల ఎడల వాత్సల్యాన్ని ప్రదర్శించే సర్వేశ్వరుడు పరమ పురుషుడు కనుకనే వారికి అట్టి మహద్భాగ్యము కలిగింది. సచ్చిదానంద స్వరూపుడమైన నిన్ను వేదాలు సైతం దర్శించలేకపోయాయి కదా. అటువంటి నిన్ను ఈ భూలోకంలో, ఈ అడవిలో, ఈ గొల్ల పల్లెలో కృష్ణ అంటూ ముచ్చట్లు చెబుతూ సమస్త భావాలు నీయందే సమర్పించి ఉన్నారు. ఈ గొల్లలలో ఏ ఒక్కని పాదరేణువులు శిరమును ధరించినా చాలు గదా. దాని ముందు ఈ బ్రహ్మ పదవి ఏ పాటిది? భక్త సంరక్షకుడవైన ఓ స్వామి, నిన్ను హింసించడానికి వచ్చిన పూతనాదులకు పరమ పదాన్ని ప్రసాదించావు. అలాంటి నీవు గృహము, భార్య, పుత్రులు, గోవులు ఇలా తమదంటూ ఏదీ భావించక నీకు సర్వ సమర్పణం గావించుకుని గొల్లవారికి మోక్షం కన్నా మిన్న అయినది ఇంకా ఏమిస్తావు అని నాకు సందేహం కలుగుతుంది. ఓ కమలాక్ష, దేహమనేటి చెరసాలలో మోహమనే సంకెళ్ళు కాళ్లకు తగులుకోగా కామ క్రోధ లోభ మోహాదులనేటి శత్రు సమూహం చేత చిక్కుకున్న వారికి నిన్ను ఊహించడానికి కూడా శక్తి సరిపోదు. కృష్ణ, నీవు నిన్ను ఆశ్రయించిన భక్తులకు బహువిధ సంతోషాన్ని కలగ చెయ్యాలని నీకు జన్మాదులు లేకున్నా అది కలవాని వలె నానావిధ విలాసములతో చరాచర వస్తురూప ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తూ ప్రవర్తిస్తున్నావు. ఓ గుణరత్ననిధి, పలు మాటలు ఆవుట వలన ప్రయోజనం లేదు. నీ స్వరూప స్వభావాలు ఇట్టివని నీ స్వరూపులైన బ్రహ్మజ్ఞానులు మాత్రమే తెలుసుకోగలరు. మనస్సుకు వాక్కునకు అందని నీ తత్వం తెలుసుకోగలడం అంత తేలికైన విషయం కాదు. సర్వేశ్వర, సర్వము నీకు తెలుసు. నీవు అన్నింటినీ చూస్తూ ఉంటావు. నీవే జగత్తుకు ప్రభుడవు. కనుక అపరాధం చేసిన నన్ను మన్నించి అనుగ్రహించు. నా లోకమునకు వెళ్ళేందుకు అనుజ్ఞనిమ్ము. కృష్ణ, నీవు జయశీలుడవు, రాక్షస సంహారకుడవు, వృష్ణి వంశమనే కమలాన్ని వికసింపజేసే సూర్యుని వంటి వాడవు.
బ్రాహ్మణులు, దేవతలు, గోవులు, విష్ణుభక్తులనే సముద్రానికి ఆనందం కలిగించే చంద్రుని వంటి వాడవు. నిరీశ్వరవాదుల నడవడిని కార్చిచ్చులాగా మొదలంటా దహించువాడవు. దేవా, ఈ కల్పం చివరి వరకు నీకు నమస్కారం చేస్తూనే ఉంటానని మూడుసార్లు ప్రదక్షిణం చేసి పాదాల మీద పడి లేచి బ్రహ్మ సెలవు పుచ్చుకొని తన నివాసమైన సత్యలోకమునకు వెళ్ళాడు. అట్లు మొక్కిన బ్రహ్మను ఆదరించాడు శ్రీకృష్ణుడు. ఇంతకు ముందు మాయై తిరిగి తన వద్దకు వచ్చిన దూడలను, గొల్ల పిల్లలను ఇసుక తిన్నెల వద్దకు చేర్చాడు. ఓ పరీక్షిత్ మహారాజా, బ్రహ్మ మోసం చేసి తమ్ము దాచిపెట్టిన సంవత్సర కాలం బాలకృష్ణుని మాయ వలన వారంతా రెప్పపాటు కాలంగా భావించారు. ఏ మహాపురుషుని మాయలో పడి ఈ విశ్వమంతా అణిగి ఉంటుందో అట్టి విష్ణు మాయ వలన తామున్న స్థితిని గొల్ల పిల్లలు తెలుసుకోలేకపోవటం అనేది పెద్ద వింత కాదు. కృష్ణుడు ఏమీ ఎరుగని వాని వలె వారి వద్దకు రాగా అప్పుడు వారు, వచ్చావా మిత్రమా, దూడలు క్షేమంగా వెనక్కి వచ్చేశాయి. నీవు వచ్చే వరకు తినకూడదని మేము కూడా తినకుండా నీకోసము చూస్తున్నాము. త్వరగా రా, తిందామని పిలిచారు. ఆ మాటలకు నవ్వుకుంటూ కృష్ణుడు వారితో కూడి చల్దులు ఆరగించాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. బ్రహ్మదేవుడు చేసిన ఈ స్తోత్రాన్ని చాలా శక్తివంతమైనదని పెద్దలు కొనియాడుతారు.